అల్లు అర్జున్ ఈ మధ్య చాలా రికార్డులు కొల్లగొడుతున్నారు. తాజాగా మరో రికార్డ్ సైతం సృష్టించారు. ముఖ్యంగా సోషల్ మీడియాలో బన్నీకి తిరుగులేదు. అందుకే ఫాలోవర్స్ కూడా మిలియన్స్ లో ఉన్నారు బన్నీకి. ఈయన తర్వాత విజయ్ దేవరకొండ నేనున్నా అంటున్నారు. మరి వాళ్ళ తర్వాత ఉన్న హీరోలెవరు? ఇన్స్టాలో అత్యధిక ఫాలోవర్స్ ఉన్న టాప్ టెన్ సౌత్ హీరోలెవరో ఎక్స్క్లూజివ్ స్టోరీలో చూద్దాం.
సినిమాలు మాత్రమే కాదు, ఇన్స్టాగ్రామ్ కూడా తన అడ్డానే అంటున్నారు అల్లు అర్జున్. ఈయనకు అక్కడున్న ఫాలోయింగ్ బీభత్సం అంతే. సౌత్లో ఇరవై ఐదు మిలియన్ ఫాలోవర్స్ అందుకున్న మొదటి హీరోగా హిస్టరీ క్రియేట్ చేశారు అల్లు అర్జున్. ఇన్స్టాలో బన్నీకి తిరుగులేదు. పుష్ప తర్వాత ఈయన రేంజ్ పాన్ ఇండియా స్థాయిలో పెరిగిపోయింది. అల్లు అర్జున్ తర్వాత రౌడీ బాయ్ విజయ్ దేవరకొండదే హవా అంతా. ఈయన కూడా ఇన్స్టాలో కుమ్మేస్తున్నారు. ఇరవై ఒకటి పాయింట్ మూడు మిలియన్ ఫాలోవర్స్తో రెండో స్థానంలో నిలిచారు రౌడీ హీరో. తన సినిమాలకు సంబంధించిన అప్డేట్స్ మాత్రమే కాదు, బిజినెస్, యాడ్స్ అన్నీ అభిమానులతో పంచుకుంటారు విజయ్. అందుకే ఈయనకు అంత ఫాలోయింగ్ ఉందక్కడ. విజయ్ దేవరకొండ తర్వాత ఇరవై పాయింట్ ఎనిమిది మిలియన్ ఫాలోవర్స్తో రామ్ చరణ్ మూడో స్థానంలో ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఇన్స్టాలో అడుగుపెట్టిన చరణ్ ఐదేళ్లలోనే ఇరవై మిలియన్లకు పైగా ఫాలోవర్స్ని సంపాదించారు. త్వరలోనే ఇరవై ఒక్క మిలియన్లో చేరిపోవడం ఖాయం. ఇక మలయాళ హీరో దుల్కర్ సల్మాన్ పద్నాలుగు పాయింట్ ఒకటి మిలియన్ ఫాలోవర్స్తో నాలుగవ స్థానంలో ఉన్నారు. కేజీఎఫ్ స్టార్ యష్కు పదమూడు పాయింట్ ఐదు మిలియన్ ఫాలోవర్స్తో ఐదవ స్థానంలో ఉన్నారు. ఈయన తర్వాత మహేష్ బాబు పదమూడు పాయింట్ నాలుగు మిలియన్ ఫాలోవర్స్తో ఉన్నారు. ఇక ప్రభాస్ కూడా పదకొండు పాయింట్ ఏడు మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారు. ఇన్స్టాలో ఎంట్రీ ఇచ్చిన పది నెలల్లోనే పది పాయింట్ ఎనిమిది మిలియన్ ఫాలోవర్స్తో సునామీ సృష్టించారు విజయ్. ఈయన తర్వాత తొమ్మిది మిలియన్లతో సూర్య, ఏడు పాయింట్ మూడు మిలియన్లతో నాని, ఎన్టీఆర్ టాప్ టెన్లో ఉన్నారు.